హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మామిడి గౌరీ శంకర్ విరచిత అంశంగా కృత్రిమ మేధతో విస్తృత అవకాశాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కృత్రిమ మేధతో విస్తృత అవకాశాలు, ఇక వినండి. కొత్త అవకాశాలు గని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి వస్తున్న కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతలు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు సృష్టిస్తున్నాయి. విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, జీవశాస్త్రాలు, అలాగనే తయారీ వంటి రంగాల్లో నూతన ఆవిష్కరణలకు ఊతమిస్తున్నాయి ఈ కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. పౌర సేవలను మరింతగా సరళతరం చేస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య రంగ ముఖ చిత్రాన్ని మార్చేయడంలో కృత్రిమ మేధ కీలకమవుతుంది. వైద్య నిపుణులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ను ఉపయోగించడం ద్వారా వ్యాధులను అత్యంత ఖచ్చితంగా నిర్ధారించగలుగుతున్నారు. ఈ ఆల్గరిథంలు వైద్య పరీక్షల వివరాలను, సమాచారాన్ని తక్కువ సమయంలో విశ్లేషించడమే కాకుండా రోగుల పరిస్థితికి తగ్గట్లు వ్యక్తిగత చికిత్సలను సూచిస్తున్నాయి. రోగుల సంరక్షణను మెరుగుపరచడంలోనే కాకుండా వైద్య పరిశోధనల్లోనూ ఎంతగానో తోడ్పడుతుంది కృత్రిమ మేధ. జీవశాస్త్రాల పరిశోధన, ఆవిష్కరణల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాత్ర ఎనలేనిది. జన్యు పరిశోధనలు మొదలు నూతన ఔషధాల ఆవిష్కరణ వరకు అనేక విభాగాల్లో సంక్లిష్టమైన బయోలాజికల్ డేటాను మరింత మెరుగ్గా విశ్లేషించడం ఇప్పుడు సాధ్యమవుతుంది. తద్వారా శాస్త్రవేత్తలు వేగంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళగలుగుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని తోడ్పాటుతో నూతన చికిత్సా విధానాలు అందుబాటులోకి వస్తుండటంతో ఎంతోమంది రోగుల ప్రాణాలకు భరోసా దక్కుతుంది. ఇంతకాలం అదృష్టం ఉంటే పంటలు బాగా పండి రైతుకు నాలుగు డబ్బులు చేతికొస్తాయనుకునే వ్యవసాయ రంగంలోనూ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రాధాన్యత చెందటం మనం గమనించాలి. అది ఎలాగంటే, ఈ విప్లవాత్మక వ్యవసాయ రంగంలోనూ ఆర్టిఫిషియల్ విప్లవాత్మక మార్పులు ఏమిటంటే మెషిన్ లెర్నింగ్, సెన్సర్లు, డ్రోన్లు ఇటువంటి కృత్రిమ మేధ దాని ఆధారిత సాంకేతికతలు, ఉపకరణాలు సేద్యాన్ని సులభతరం చేస్తున్నాయి. పంటల ఆరోగ్యం, నేల స్వభావం, వాతావరణ పరిస్థితులకు సంబంధించి ఇవి రైతులకు ఖచ్చితమైన సమాచారం అందిస్తాయి. దాంతో సాగుకు సంబంధించి వారు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తక్కువ వనరులతో అధిక దిగుబడులు సాధించడానికి వీలైనంత వరకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వ్యవసాయం సాఫీగా సాగిపోవటానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నదాతలకు అండగా నిలుస్తుంది. న్యాయ వ్యవస్థలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ గణనీయ మార్పులు తీసుకువస్తున్నాయి. పెద్ద సంఖ్యలో ఉండే డాక్యుమెంట్లను పరిశీలించడంతో పాటు కేసుల విశ్లేషణ, న్యాయ పరిశోధనలో ఆటోమేషన్ను ఇవి సాధ్యం చేస్తున్నాయి. న్యాయవాదులు కేసుల తీవ్రతను ముందుగానే తెలుసుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్గరిథములు ఉపయోగపడుతున్నాయి. న్యాయ ప్రక్రియలో తరచూ చేసే సాధారణ పనులను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ తక్కువ సమయంలోనే పూర్తి చేయటంతో న్యాయవాదుల సమయం ఆదా అవుతుంది. ఇక ఉపాధి కల్పనకు, ఆర్థిక ప్రగతికి అత్యంత కీలకమైన తయారీ రంగంలోనూ అనేక మార్పులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మార్గం సుగమం చేస్తుంది. ఉత్పత్తి విధానాలు, నాణ్యత, సామర్థ్యాలు వాటి మెరుగుదలకు ఇతోధికంగా తోడ్పడుతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సిబ్బందికి తోడుగా రోబోలు పని చేస్తుండటంతో ఉత్పాదకత పెరగటమే కాకుండా మానవ తప్పిదాలు తగ్గుతున్నాయి. పరిశ్రమల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మంచి ఫలితాలను రాబట్టే అవకాశము ఉంటుంది. విద్యారంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే కృత్రిమ మేధ అనేక సంస్కరణలు తీసుకురాగలుగుతుంది. అదే సమయంలో దానివల్ల కొత్త సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఈ విధానంలో మరింత ముందుకు వెళ్ళడానికి ముందే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంలో నైతికతను పాటించేలా చూసే ఏర్పాట్లు అవసరం. సమాచార గోప్యత, డిజిటల్ విభజన ఇటువంటి అంశాల్లో సమస్యలను తప్పనిసరిగా పరిష్కరించాలి. ఇటువంటి సవాళ్లతో పోలిస్తే కృత్రిమ మేధ వల్ల వనగూడే ప్రయోజనాలే అధికం. విద్యార్థులంతా ఒకేలా ఉండరు, వారి సామర్థ్యాలు వేరువేరుగా ఉంటాయి.
భవిష్యత్తులో ఎవరికి తగ్గట్టు వారికి పాఠ్యాంశాలను సులభంగా అర్థమయ్యేలా, ఆసక్తి కలిగించేలా బోధించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దోహదకారి కాగలదు. దేశంలో ఇరవై ఇరవై ఐదు నాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఉద్యోగాలు అరవై శాతం మేర పెరుగుతాయని అంచనా. వచ్చే ఏడాది చివరి నాటికి హైదరాబాదులో కొత్తగా యాభై వేల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉద్యోగాలు అందివస్తాయంటున్నారు. వీటిని అందిపుచ్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రం T AIM Telangana academy for skill knowledge అదే టీఏఎస్కే అటువంటి కార్యక్రమాల ద్వారా యువతకు శిక్షణ ఇస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందలకు పైగా కళాశాలలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వంటి అంశాల్లో కోర్సులు అందిస్తున్నాయి. తెలంగాణ స్కిల్స్ యూనివర్సిటీ అది గనక సాకారమైతే మార్కెట్ అవసరాలకు తగిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదువులు మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కృత్రిమ మేధ ఆ రంగంలో పరిశోధనలు, ఆవిష్కరణల కోసం ప్రత్యేకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని నిర్మించడానికి ముచ్చెర్ల దగ్గర రెండు వందల ఎకరాలు కేటాయించింది. అక్కడ విద్యా పరిశోధనల సంస్థలతో సంస్థలతో పాటు అంకుర సంస్థల ఏర్పాటుకు వసతులు సమకూరుస్తారు. మరోవైపు పాఠశాల స్థాయి నుంచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విద్యను అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సరైన పాఠ్య ప్రణాళికతో ముందుకు వెళ్తే చదువుల రంగాన్ని ఇది మేలిమి మలుపు తిప్పగలుగుతుంది. ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇటీవల ప్రకటించారు. అమరావతి, విశాఖలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్బులుగా మార్చే ఆలోచనలను ఆయన పంచుకున్నారు. ఇటువంటి చర్యలను సమర్థంగా అమలు చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ప్రపంచంలో మనం ఉండేది నిస్సందేహంగా ముందు వరుసలోనే అనిపిస్తుంది. అందుకే హైదరాబాదులో ఆగస్టు ఐదు నుంచి రెండు రోజుల పాటు Telangana global artificial intelligence summit twenty twenty four నిర్వహిస్తున్నారు. మదుపరులతో పాటు అంకుర పారిశ్రామిక సంస్థలకు వాటిని ఏకతాటిపైకి తీసుకురావడం ద్వారా అట్లాంటి ఆవిష్కరణలకు ఊతమివ్వాలన్నది దాని ఉద్దేశం అన్నమాట. ఇదండి కృత్రిమ మేధతో విస్తృత అవకాశాలు అంటూ మామిడి గౌరీ శంకర్ విరచిత ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.